హాయ్, నమస్కారం. నేను ఆత్రేయపురం నుండి పూతరేకులు అయితే తెచ్చాను. కాకపోతే నేనైతే తేలేదు, నిజం ఒప్పుకునేస్తున్నాను. కాకపోతే ఇక్కడ రెండు వందలకు అమ్ముతుంటే బాక్సు కొన్నాను అన్నమాట. ఇదిగోండి బాక్స్. దీన్ని విప్పి చూస్తే బ్రదర్ కొంచెం ఇట్లా విప్పి చూస్తే ఆల్రెడీ మా వాళ్ళు లేపేస్తున్నారు. చూసారా, ఇదేనండి పూతరేకులు. ఈ పూతరేకులకి పేరు ఎలా వచ్చిందంటే పూత లోపల ఉంటుంది, రేకులతో చుట్టేసి ఉంటుంది అనమాట. దానివల్ల దీనికి పూతరేకులు అని చెప్పి పేరు వచ్చింది. ఒకసారి దీని టేస్ట్ చూసుకుందాం, ఏ విధంగా ఉందో నేను చెప్తాను. బాగుంది, బాగుంది, తీయగా, రేకులు ఆ సైడ్ ఈ సైడ్ గుచ్చుకుంటా ఉన్నాయి. సూపర్గా ఉంది పూతరేకులు, తీయగా ఉంది. మరీ ఎక్కువ చక్కెర వేసినట్టున్నారు దీంట్లో. కొంపతీసి కవర్కి ఎవరు నవ్వులేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. దీన్ని అలాగే తినాలా కొంపతీసి? ఇది కవర్ అయింది, ఇది కాదు. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటూ చేయండి. బాయ్. ఇంక లేపేస్తా, లేపవతల పడేస్తా.